పది రూపాయలు విరిగిందా పది రూపాయలు మొన్న ముప్పై ఉంటే ఇక నలభై ఇప్పుడు బైదీపట్నం నుంచి ఆర్టీసీ ఎఫ్డీ ఆఫీస్ నిన్నటిదాకా ముప్పై ఉండే ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది నలభై రూపాయలకు టికెట్ ఇచ్చింది అంటే పది రూపాయలు పెరిగింది రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం అంటే ఈ రోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఆరు వందల రూపాయల భారం గల ప్రతి పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి గారు వేశారు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు మేము ఆర్టీసీకి గ్రాంటీగా ఇచ్చాం పదిహేను వందల కోట్లు ఇచ్చాం ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఈయన రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం మీ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన బీఆర్సీ ఏరియర్స్ రావడం లేదు బీఆర్సీ రావడం లేదు ఆర్టీసీ ప్రైవేట్ పరం ఇప్పుడు ఈ కండక్టర్మ్మ పరిస్థితి రేపు ఏమైతే ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఏ వరంగల్ జిల్లాకో నల్గొండ జిల్లాకో ట్రాన్స్ఫర్ చేస్తారు ఈ అమ్మ పిల్లలు ఇక్కడ డబ్బుగా ఉంటారు భర్త ఇక్కడ పంట ఇస్తాడు రేపు ఈ కండక్టర్మ్మ పరిస్థితి ఏంటి హైదరాబాద్ మొత్తం ప్రైవేట్ పరం చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇవాళ నిరాశ్రయం చేసి హైదరాబాద్ నుంచి పంచే ప్రయత్నం చేస్తున్నావు ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినా మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ ను అమ్ముకుంటున్నావు జేబీఎస్ స్టాండ్ ను కడ్కోలో పదిహేను వందల కోట్లకు కుదబెట్టి స్టాండ్లను కుదబెట్టి అప్పులు చేస్తున్నావు రేవంత్ రెడ్డి ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పని చేసే కుట్ర చేస్తున్నావు పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచిన పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పెంచిన అదే విధంగా టోల్ ధరలు పెంచినావు పండగల పేరు మీద ధరలు పెంచిన పేరు ధరలు పెంచినావు సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినావు ఎన్ని సార్లు పెంచావు మీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉసురు బస్సు ఫ్రీ అంటాం మగవాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటాం ఇది ఆడికాడికి అయిపోయాయి బాధ్యత ఫ్రీ అంటే భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టు ఇక సమానం అయిపోయాయి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్డుకు గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం ఆర్టీసీ బస్ ఎక్కి ఆర్టీసీ ఎండీ ఆఫీస్ కోసం ఎండీ గారికి మెమోరాండం ఇచ్చి పెంచిన ఛార్జీలు పెంచాలి ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారు